వాడు పైసలు అడుక్కుంటా మానంతాడు కారా. తాగేటప్పుడేమో మంచిగానే తాగినావు, నువ్వు ఇప్పుడు 1000 రూపాయలు కూడా వెళ్తలేవు. అవురా ఇప్పుడు నువ్వు కట్టలేవురా, తర్వాత నా అందుకునే 500 నేను ఇస్తా.
ఏ చేయాలి, నాగరి వెళ్తారా? నాగరి లేవు.
నువ్వే తాగుతీ గారా, నాకంటే ఒక 2 గ్లాసులు ఎక్కువ.
తాగుడు మాదాయనరా, ఉన్నత వేయడానికి పైసలు.
వాడు రోజు వచ్చి నా ఇంటికి వచ్చి మనం ఇస్తాను, మళ్ళీ మీ ఇంటికన్నా వచ్చి కాదు. నీ ఇప్పుడు ఆ 1000 రూపాయల కోసం ఏం చేస్తుర్రా? కైకిలు పోదామంటేనేమో మనకు సాధన కాదే, తాగు అంటేనేమో మంచిగా తాగుతాం.
అరే ఐడియారా, ఏదైనా చిన్న బిజినెస్ చేద్దాంరా.
ఇప్పుడు ఆ 1000 రూపాయల కోసం బిజినెస్ చేస్తావా? మళ్ళీ ఇప్పుడు బిజినెస్ చేయాలంటే వీటికి పైసలు కావాలి.
ఓరు వారి పైసలు ఎందుకురా, పెట్టుబడి లేకుండా చేద్దాంరా బిజినెస్.
పెట్టుబడి లేకుండా బిజినెస్ ఎట్లా చేస్తావురా?
అరే పైసలు పెడదామంటే లేవన పడుతుంది, ఇక లంగన దొంగనైతే వస్తాయిరా పైసలు.
అంటే ఇప్పుడు ఆ 1000 రూపాయల కోసం ఇప్పుడు మనం దొంగతనం చేసుడు ఏంది? ఎవరైనా పుస్తలు తాడి కూడా లేకుంటే బంగారం దొంగతనం చేసుడా?
హేట్, గంత పెద్ద దొంగతనం అవసరం లేదురా. అరే ఇది ఏ కాలం రా?
పోయే కాలం రా.
అది కాదురా, ఇది ఏ కాలం అంటున్నా.
చలికాలం.
చలికాలంలో దేనికి ఎక్కువ గిరాకీ ఉంటుందిరా?
దేనికి ఉంటుంది? లిప్ బొమ్మలక, వ్యాజ్లేన్కా, లేకపోతే సెటర్లక, అవిటికి ఉంటుంది గిరాకీ.
గదే స్వెటర్లు అమ్మితే బొచ్చడు పైసలు వస్తాయిరా.
ఇప్పుడు సెటర్లు అమ్మాలంటే పైసలు కావాలిగా, అవి కూడా.
అవసరం లేదురా, ఇగో ఇట్రా.
ఏంది దొంగతనం చేసుడా?
దొంగతనం చేస్తేనే మన పైసలు ఒడ్డెక్కుతాయిరా.
సరేరా, సెటర్లు దొంగతనం చేసి అమ్ముడు అంటున్నావు కదా, సరే సెటర్లు దొంగతనం చేసే కాడికి అత్త గంతే, అమ్ముడు మాత్రం నువ్వే.
అరే బై, నువ్వు దొంగతనం చేసే కాడికి రారా, ఒక 5-6 షెటర్లు దొంగతనం చేస్తే అయిపోయి 1000 రూపాయలు అవే ఒడ్డెక్కుతాయి, తర్వాత నేను చూసుకుంటారా.
దొంగతనం చేసేటప్పుడు కూడా చూసిందనుకో మన ఇబ్బంది అవుతుంది పో.
అరే నీ బలితే నీ నా ఈ పడ్డైతురా నాడు.
చూస్తాగా నేను లంగేసాలు తప్పేం లేవు పో. అరే అరే ఈ కట్టెలు పెట్టిరంటే నాకు తెలిసి ఇంట్లో వాళ్ళు లేరు కావచ్చు. ఇలా పోదాంపా, దండాలు కూడా ఉన్నాయి, బట్టలు కూడా ఉల్లారేసిర్రా. ఇది తీసుకున్నాడు. అరే ఒక షట్టర్ ఉందిరా. అరే నేను ఇక్కడనే ఉంటా, ఎవరైనా అత్త చెప్తా, మెల్లగా ఆ షట్టర్ పట్టుకురాపో. వాళ్ళు నీ ఫోన్ వస్తుందిరా, నడు బంద్ చెయ్.
అరే ఆసన వస్తుందిరా.
అరే వాసన వచ్చిన మంచిగా పట్టుకురారా, మనకు కావాల్సింది సెటర్లు.
అంతే అంటావారా? సరే.
ఏ బాపు దుబాయ్లని కాదే, ఈడ కూడా చలి బాగానే పాడైంది. పొద్దున్న రాక సెటరే అవుతుంది, తెల్లని రాక సెటరే అవుతుంది. ఎండాకాలం ఎండకెంత భయపడ్డామో ఈ చలికాలం చలికంత భయపడైతుంది. సరేనే బాపు, నేను అప్పటికే ఎత్తనే, నాకు చలి బాగా పెడతాను, నాతో నైతలేదు, కొద్దిగా ఎత్తుండు. నీ అవ్వని సెటర్ లేదు, మనుషుల్నే పడతలేదు. సెటర్ ఏరులారేసిన నేను. అరే నేను స్వెటర్ గిన్నె ఎత్తిన కదా, ఏడబోతుంది మరి? తీత గిట్ట ఆడే తీస్తాడు. ఓ అన్నగా, నా స్వెటర్ గిట్ట తీస్తావారా?
నీ సెటర్ నేను ఇస్తే నా సెటర్ నా దగ్గర ఉంది.
అగు మరి ఏడబోతుంది ఇది? నీ అవ్వ, ఈ స్వెటర్ ఎవడు ఎత్తుకపోతాడు? ఎత్తుకపోదామంటే అది మంచిగా నన్ను లేకపాయే. ఆడింత ఈడింత ఇనిగే ఉన్నది, దానికి కాంటాలే ఉన్నాయి రెండు మూడు. మరి ఎత్తుకపోయేటోని కన్నా కళ్ళు కనవాలేదా ఇట్లా పోతావోని అది ఎర్రకపోతుంది. ఈ ఊళ్ళోనైనా తిరుక్కుంటుంటుంది, నా కంట్ల పడ్డ రోజు అడుగుతా పోని.
చలికాలం, ఎండాకాలం, వానకాలం సెటర్లే అన్నిటికి పని చేస్తాయి సెటర్లే. అమ్మా తీసుకుంటారా సెటర్లే? మా సెటర్లు వేసుకుంటే ఉడకపోతే చలి పెట్టదు సెటర్లే.
ఓ అన్న స్వెటర్ అన్నీరా.
అమ్మా చెప్పమ్మా.
అబ్బా మేము ఇంతకు ముందే అనుకున్నామన్న టైంకి వచ్చినావు. ఇవేనా ఇంకా ఉన్నాయి స్వెటర్లు?
ఉన్నాయి అక్క ఉన్నాయి, మాడలకు ఒకటి చేతులు పట్టుకున్నా, లోపల ఉన్నాయి.
సరే మరి ఏమేమి ఉన్నాయో చూపెట్టు, కూసో.
సరే అక్క చూడండి, కొత్త కొత్త మోడల్ వచ్చినాయి.
చూపెట్టు ఎసోంటి స్వెటర్లు ఉన్నాయో.
చూపిస్తామ్మా చూపిస్తా, చూపించడానికి వచ్చిన. చూడమ్మా చూడు, ఇది కొత్త మాల్, జపాన్ మాల్. ఇది 2 in 1. ఈ వర్షానికి పని చేస్తుంది, చలికి పని చేస్తుంది. చూడమ్మా చూడు.
ఓ ముండకొడుక ముఖం మీద వార్తమైంది, మంచిగా చూపెట్టరాదా? మంచిగా చూపెట్టు.
ఈ చేతులు, ఇది జేబు, ఇది జిప్పు వేసుకుంటే ఎచ్చగా ఉంటుంది.
గవ్వని నాకెందుకు చెప్తాను?
నువ్వే దాకా మంచి చూపియాను, అందుకే మంచి చూపిస్తానా.
నేను చూపెట్టమన్నది గిట్ల చూపెట్టమనలే, ముఖం మీద ఎందుకు ఎత్తానో మంచిగా చూపెట్టరాదా అని అంటన్నా.
ఓ అట్లా అక్క, సరే సరే ఇగో చూడు.
అయినా కానీ అన్ని సెటర్లకు జిబ్బులు పెట్టి లేవు, అంత ఓపెన్ చేసి ఉన్నాయి. కొత్త సెటర్లు అయితే జిబ్బులు పెట్టి ప్యాక్ చేసి ఉంటాయి కదా. సెకండ్ హ్యాండ్ సెటర్ ఇట్లా పట్టుకొచ్చినావు ఏంది నువ్వు?
ఓ అక్క, పాత షర్ట్లు కాదు కొత్త. అంటే కస్టమర్లు ఇలా జిప్లు ఓపెన్ చేసి వేసుకొని చూస్తారు కదా, హెచ్చనో లేదో బేరం ఆడక్కడ. ఆగో ఇక ఓపెన్ చేసి అట్నే పట్టుకొని వచ్చిన కొత్త.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఓహో గట్లనా, నేను ఓపెన్ చేసి ఉంచితే సెకండ్ హ్యాండ్ కావచ్చు అనుకున్నా, మరి ఇంకా వేరే ఉంచు.
ఓ అక్క, ఇది మామూలు షర్ట్ కాదు, జార్ఖండ్ నుంచి వచ్చింది. ఈ చలి ఎట్లా కాపాడితే తెలుసా, వెచ్చగా ఉంటే వేసుకుంటే. ఇగో చూడు ఎంత మందం ఉందో, 10 కిలోలు రాకుంటుంది ఇది. ఇగో.
ఓరి నీ యొక్క 10 కిలోల బరువు ఉంటుంది కదా, సెటర్ నన్ను మోస్తుందా నేను దీన్ని మోసుడా? సెటర్ నన్ను మోస్తుందా నేను దీన్ని మోసుడా?
ఓ అక్క, ఎట్లయితేంది నీకు చలి పెట్టుకుని ఉంటా అయిపోయా. ఇగో నీకు ఒకటి తెలుసా, ఇది 3 in 1 shirt అక్క, అస్సలు ఉంటుంది.
3 in 1 సెటరా అంటే?
ఓ అక్క, 3 in 1 shirt అంటే 3 కాలాలు పనిచేస్తుంది. అంటే ఎండాకాలం ఎండ కొట్టకుండా పనిచేస్తుంది, చలికాలం ఏమో ఎచ్చ ఉంటుంది, వానకాలం ఏమో తడవకుండా ఉంటుంది. ఒకసారి వేసుకొని చూడక్క.
అబ్బా నిజమా? అయితే నువ్వు అన్నట్టు 3 కాలాలు వేసుకొని చూస్తా, ఒకవేళ మంచిగా ఉందనుకో 4వ కాలానికి పైసలు ఇస్తా.
అయిందా? బాగైందా?
ఏందక్క అట్లా అంటాను?
మరి లేకపోతే ఏంది, అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి. గీ వానకాలమో చలికాలం అంటే నమ్మచ్చు, కానీ గీ ఎండాకాలం గీ షర్ట్ వేసుకుంటే బతుకుతామా? ఉడకపోతే కాయంత జావనే చేస్తానని నీళ్ళనే బొంద పెడతారు.
అక్క గుర్తే పట్టింది. అక్క 2 in 1 shirt, 2 in 1, 2 in 1, 2 కాలాలకు పనిచేస్తుంది, చలికాలం ఆనకాలం. తీసుకో అక్క తీసుకో.
సరేగా, నీదేందంత మొత్తు మొత్తు వాసన వస్తుంది?
అంటే అక్క ఇది జార్ఖండ్ షర్ట్ కదా, అందరు కస్టమర్లు ఇది వేసుకొని చెక్ చేస్తారు ఎట్లుందా అన్నది. ముండోడుకులు తాను చేసిరో లేదో, అందుకే అంత ఎట్లా వాసన వస్తుంది. ఇక అక్క ఇది కొన్న తర్వాత కంఫర్ట్ అయిపోయిండు, కమ్మగా వస్తుంది వాసన.
మెత్తగున్నాను మజాక్ చేస్తున్నావా? ఆ?
షీ, అట్లయితే నాకేమద్దు, ఎవడెవడో వేసుకుంది నేను వేసుకోవాలనా? వేరే పెట్టు.
సరే అక్క, ఇగో ఈ షర్ట్ నిన్ననే నిర్మాణించాలి వచ్చిందాక. జస్ట్ అంటే జస్ట్ ఇది 1 in 1 అక్క. ఓన్లీ చలికాలం పని చేస్తుంది, ఆనకాలం ఎండాకాలం పని చేయదాకా స్పెషల్ ఉంటుంది.
నిజమా? ఇదేదో మంచిగా ఉన్నట్టున్నది. ఇదేంది దీనికి మొత్తం కాంటలున్నాయి?
అంటే అక్క ఇగోలా జిప్పు పోయిందనుకో కాంటలు పెట్టుకోవచ్చని ముందే ఇచ్చినా మనం. అప్పుడప్పుడు కాంటలు అంటే ఏడు దొరుకుతాయి, అందుకే స్పెషల్ ఇది ఆఫర్, కాంటలు ఇచ్చినాం అందుకే.
సరే మరి దీనికి రేట్ ఎంతనే చెప్పి ఇదే తీసుకుంటా.
ఏ తక్కువలో తక్కువ 600 అక్క, ఎందుకంటే ఇది 1 in 1 కదా, అందుకే తక్కువ రేటు దీనికి.
ఏంది గదినికి 600? దానికి 600 పెట్టనే పెట్టరాదు, 250 రూపాయలు పెట్టచ్చు. ఇంకా ధర్మవరం కోతనైతే అంగట్ల 200కే ఇస్తారు.
మరి అక్క గంట తక్కువ పెడతారా? అయినా షట్టర్లు అమ్మటోళ్ళకి ఎరక, నాకేం ఎరక. సరే అక్క అయితే 200 తీసుకో ఇగో.
200కా? మంచిగానే ఇచ్చినావు పట్టు. సరే మరి ఫోన్పే ఎత్తా, నెంబర్ చెప్పు.
సరే అక్క కొట్టుకో, 897900 2.
కొట్టినా చూసుకో.
సరే అక్క వచ్చినాయి.
షటర్లమ్మా షటర్లే.
అగు, ఇది వేసుకున్నది నా స్వెటర్ లెక్కనే ఉంది, ఒకసారి అడుగుదాం. ఆగు ఆగు,
ఏందే
ఈ స్వెటర్ ఎక్కడిదే?
ఈ సెటరా? నాదే.
నీదా? మరి ఇన్ని రోజులు ఎందుకు వేసుకోలేదే? పుట్టిగా నువ్వు ఊపుకుంటే తిరుగుతీవిగా.
అంటే నాకు మొన్నటిదాకా సెటర్ లేదే, ఇయ్యాలనే కొన్నా, మంచిగా ఉంది కదా.
మంచిగుంటుడు కాదు, ఈ స్వెటర్ నాదే, నువ్వు కొనలే, అబద్ధాలు ఆడుతున్నావుగా.
అంటే నీ సెటర్ నేను దొంగతనం చేసిన అంటున్నావేంది ఇప్పుడు?
దొంగతనం చేసినవా అనుడేంది, ఆల్రెడీ దొంగతనమే చేసినావు, ఎందుకు చేసినావు?
ఓవా, నన్ను దొంగతనం చేసిన అంటున్నావేంది? రండా, సెటర్లు వాళ్ళ సెటర్లు ఉండే ఏంది ఇక?
సెటర్లు హోల్న సెటర్లు మా ఉంటాయి, నేను ఉండే అంటలేను, కానీ అలా నేను పొద్దుగాల విండి దండ మీద ఆరేసుకున్నా, ఇది నాదే.
ఓ మెంటల్లానే, నేను ఇలా పొద్దుగాలనే ఈ సెటర్ కొనుక్కున్నా, నీకు కావాలంటే ఇంకో సెటర్ కొనిస్తావని నా మీద దొంగతనం అనే ముద్ర అయ్యకు.
అబ్బా అవునా, బాగానే కథలు పడతాను కానీ సరే, ఇది నీదే అని ప్రూఫ్ ఏందే?
ప్రూఫ్ కావాలా నీకు? అయితానికి నేను ఫోన్పే పైసలు కొట్టినా, చూపెడతా పాటు ప్రూఫ్. ఇగో చూడు.
అగో ఈ 200కు నీకు స్వెటర్ ఇచ్చిర్రా? అది నాదే, నువ్వు బాగానే అబద్ధాలు ఆడుతున్నావుగా.
నాకు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. సరే మరి నీదని ప్రూఫ్ ఏందో చూపెట్టు.
ప్రూఫా? ఇగో ఆ చేతికి ఈ చేతికి కాంటుంటా చూడు,
ఉన్నాయి.
కాంటలు ఉన్నాయి కదా, అది నాదే.
నీదంటే కాంటలుంటే నీదని ప్రూఫ్ ఉంది ఏంది? వాడే చెప్పిండు జిబ్బులు ఫెయిల్ అయితే ఇవి పెట్టుకున్నందుకు ఎక్స్ట్రా ఇచ్చినామని.
అబ్బా ఆడేవాడో నీకు భలే దాప్రమైందే. సరే ఇది పోను కానీ ఒకసారి సంకల చేతి పెట్టుకోయే.
ఎందుకే వాసన చూసుకునేందుకా?
కాదే, ఒకసారి నువ్వు పెట్టుకో.
పెట్టుకున్నా.
చేతిలే పియుడే, దానికి రంధ్రం ఉందో లేదో.
ఉంది కదా, నీకే తెలుసే.
ఆ సంకల ఇనిగింది నాకేం తెలుసే, అది నాది కాబట్టి తెలుసు. ఇప్పటికైనా అర్థమైందా?
అబ్బా ముండకొడుకు అందుకే 200కి ఇచ్చిండు ఏంది ఇది?
ఇంకా నీకు అంతగానో డౌట్ ఉంటా ఇట్టా ఈ సంకల కూడా చూడు, చినిగే ఉంటది.
ఇక అద్దతి నీదని మారుతమైంది నాకు. అయినా ఈ సెట్టర్కు గిన్ని కాంటలు పెట్టుకున్నావు, గిన్ని పొక్కలు పడ్డాయి. ఈ దరిద్రం గురించి నాతో ఎందుకు పెట్టుకుంటున్నావు నువ్వు?
ఏ ఆ దరిద్రం కాదు, మా తాత నేనెప్పుడు చిన్న ఉండంగా 10 ఏళ్ళ క్రితం కొనిచ్చిండు.
ఆహా, అందుకే గిట్లుందా. సరే మరి దీన్ని నేను ఎట్లా ఇయ్యాలి నీకు? ఉత్త 200 లాగే బొక్క.
దానికి నేనేం చేయాలి, నాది నాకు ఇయ్యి.
నేనెందుకు ఇస్తా, నేనెందుకు 200 లాస్ అయితా?
మరి ఇప్పుడు ఎట్లా?
ఇక ఎట్లా లేదు, ఆడు దొరికేదాకా తిరుగుదాంపా. ఆడు దొరికినాక నాకు 200 ఇచ్చినాక నీ సెటర్ నీకు ఇత్తా.
సరేపా.
షటర్లమ్మా షటర్లే, కర్ర షటరు, ఎర్ర షటరు, తెల్ల షటరు. అగ్గో అగ్గో రావాలమ్మా రావాలి షటర్లమ్మా షటర్లే.
తమ్ముడు షటర్లు కూడా
అబ్బా అన్న కావాలి కావాలి.
కానారా దాదా కూర్చుందిరా ఇట్రా. మంచి మంచి ట్రెండింగ్ వచ్చినాయి కదా షటర్లు, చూసుకో నీకేం కావాలి.
అన్న ఒక మంచి షెటర్ సరే నా దగ్గర కూడా రావద్దు.
అరే తమ్ముడు, ఈ షటర్ కొని ఇట్లా నువ్వు వేసుకున్నావు అనుకో, చలి నీ దగ్గరికి రాదు, ఉడకపోతే నీ దగ్గరికి వస్తుంది. దెబ్బకు ఉడకపోతే షటర్ ఇటు చేయాలరా.
అబ్బా అన్న నాకు గిషోన్ షెటరే కావాలి. ఇటు ఇటు.
సరే కానీ తమ్ముడు, ఇంత చలికాలంలో షార్ట్ వేసుకుని తిరుగుతున్నావేంది, చలి పెడతలేదా నీకు?
ఇగో షెటర్లు అమ్మాయి అన్న, ఎండాకాలంలో షార్ట్ ఎవరన్నా వేసుకుంటారు, చలికాలంలో షార్ట్ వేసుకుంటే ఒక రేంజ్ ఉంటుంది.
ఓరు వారి, నేనేమంటే నువ్వేం మాట్లాడుతున్నావురా, ఏమో సినిమా డైలాగ్ కొడుతున్నావేమోరా. చలికాలం నిండుగా పాయింట్ వేసుకోలేదు అనుకో, తొడలు గిళ్ళు అన్ని వలుగుతాయి, వింటానవా?
సరేగానన్న ఒక మంచి వాటర్ ప్రూఫ్ షెటర్.
అరే తమ్ముడు, ఇది వాటర్ ప్రూఫ్ షర్టరే, ఇది వాటర్ ప్రూఫ్ షర్టరేరా. దీని మీద మంచు పడ్డా అనుకో ఇనకదురా, జారి కింద పడుతుంది.
అబ్బా అన్న నాకు గసంటి షెటర్ కావాలి, ఎంత దీనికి?
ఇగో తమ్ముడు, దీన్ని బయట ఎంత అమ్ముతారో తెలియదు కానీ నేను చిన్నపిల్లని కాబట్టి నీ బుద్ధులంతి.
ఇగో అన్న నువ్వు బుద్ధుందంటే ఏమంటున్నా కాబట్టి ఇగో 50 రూపాయలు తీసుకో.
అరే గీ 50 రూపాయలు తీసుకుని నీ మూట పెట్టుకో తమ్ముడు. ఇయ్యలేపు గీ 50 రూపాయలకి ఏమవుతుంది? నువ్వు తినే కురుకురు కూడా వస్తలేదు. గీ షర్ట్ ఎట్లా వస్తుంది? ఈ 50 రూపాయలు కాదు కానీ 60 రూపాయలు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఇటు గణపిస్తా ఉన్నట్టున్నాడు కదా, ఏదో 500 అడుగుతాను అనుకుంటే గీ 60 రూపాయలు అడుగుతాను ఏంది?
ఏంద్రా ఆలోచిస్తున్నావు? 60 రూపాయలు ఇస్తావా పీకన్నా?
సరే అన్న ఇగో తీసుకో తీసుకో.
ఇగో తీసుకో షర్టు, తీసుకోపో. ఇక చలి పెట్టేది ఏం పెట్టేది పో.
అరే ఏడ వేయండి, ఎక్కడ వేయండి, అసలు గిన్ని వాడలు తిరగడం దొరుకుతలేడు.
నువ్వు తీసుకున్నప్పుడు ఎటు సైడ్ వేయండి?
గిటే వేయండి, గా వాడకో చూద్దాంపా. ఎటు వేయండి అసలు గిన్ని వాడలు తిరుగుతున్నాం.
వాడు భలే మాయమైండు.
సెటర్లు అమ్మా సెటర్లు వేసుకుంటే చలి పెట్టేది. సెటర్లు అమ్మా సెటర్లు ఎచ్చ ఎచ్చ ఉంటాయి. సెటర్లు అమ్మా సెటర్లే. ఓ అన్నా షటర్లు కావన్నా, అసలు టీ షర్ట్ మీద నువ్వు చలి పెడుతుంది. ఇగో షటర్లు కొను.
ఏ గాసెంటలు నాకెందుకు, నాకు అద్దు. మా ఇంట్లో రెండు ఉన్నాయి.
ఉన్నాయా? ఉంటే వేసుకుంటుంది మరే.
అంటే అవి వేసుకునే సెటాలు కాదు.
వేసుకునే షటర్లు ఉంటాయి, వేసుకునే షటర్లు ఉంటాయా? అమ్మటం నాకు తెలియదు ఏంది?
ఉంటాయి మరి.
ఏంటి అవి?
అవి దుకాణాలు ఉండే షటార్లు, వెయ్యచ్చు తీయచ్చు, రెండు ఉన్నాయి. నీకు కావాలన్నా చెప్పు, కిరాయి ఇత్తా.
గా షటర్ రా డోర్ గవ్వి నాకెందుకు, గీ వేసుకున్న షటర్ తీసుకో అంటున్నా.
మరి అవిటని షటర్లు షటర్లు అనకు, షటర్లు అను.
గదావే మాకు నోరు తెలియదు, షటర్లో గిటర్లో తీసుకున్నా తీసుకోవా?
ఏ తీసుకోను దెబ్బై.
అరే అన్న ఒకటి తీసుకోరాదన్నా, బాగా ముడుతుంది.
బాకా అంతగానం ఎంత ఉన్నది?
1000 రూపాయలన్నా, ఈ షటర్లు అమ్మి 1000 రూపాయలు అప్పు తీరుద్దామని అమ్ముతున్నా.
అగో అన్నిట్లో కలిపి 1000 రూపాయలకి అమ్ముతావా?
1000 రూపాయలకే అన్నా.
అబ్బా అన్నిట్లకు 1000 రూపాయలేనట. ఆ 1000 రూపాయలకు కొని నేను 2000కు అమ్ముకుంటా, నాకు 1000 లాభం. సరే అన్న కొంటా దా.
అబ్బా అన్న అంటే అన్ని కొంటా అత్తన్న కొను.
దా.
అగో అశ్విని గీడేని అమ్మింది.
ఇగో నువ్వు సప్పుడేకుండు, మనం ఏం తెలియనట్టు పోయి కొన్నట్టు చేద్దాం.
సరే.
ఇగో నీకు 1000 ఇచ్చిన ఇప్పటి సందివి నా షటార్లు, నీయి కాదు.
ఇగో అన్న మా వాళ్ళకి ఒక సెటర్ కావాలంట చూపెట్టే.
షటర్ కావాలి నాక, ఇగో ఇన్నే ఉన్నాయి తీసుకోర్రి.
నీ షటార్లు ఎందుకరా, నా షటార్లు
సెటర్లు అసలు ఇంతకెవలి
ఇవి నాయి.
నీయ్యా? ఎక్కడ ఇవి పాత సెటర్లు లెక్క ఉన్నాయి, అంత సెకండ్ హ్యాండ్ లెక్క.
ఏ సెకండ్ హ్యాండ్ అంటున్నావు, సెకండ్ హ్యాండ్ కాదు కొత్త, నేనే కొనుకొచ్చిన జపాన్కి వెళ్ళి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అప్పుడు నీయ నమ్మితీవి కదా, మరి నీయ అంటావు?
ఏ లేదు ఇవి నాయే.
ఆహా అంటే అసలు దొంగ నువ్వన్నట్ట. చూసినవానే ఫస్ట్ నాకేమో అమ్మింది ఈడు, దాని వెనుకున్నాడే వీడు అన్నట్టు. ఈయన పాయే.
ఈ దెబ్బలన్నీ నాకంటే నేను కమ్మిందని ఏమైంది
మనం అప్పుడే అనుకోలేదానే ఊరోళ్ళు ఏంది బయట దొంగ అసలు రానే రాడు. నీవు నా సైడ్ నాకు ఇక దొరికిందిగా.
నీ యొక్క నేను 200 నేను గ్లాస్ అయితేనే ఉన్న సెటర్లన్నీ పట్టుకోపోదబ్బా. నీకు 200 ఇస్తా నేను. ఈ లుంగి మా తాతకైతుంది.
200 కాదు, నా సైడ్ నాకు 200.
అబ్బా అవురా నాన్న ఒక పోడా, ఈ షటార్లన్నీ ఏడు దొంగతనం చేసినావురా, నీ వల్ల నాకు దెబ్బలు తగిలినాయి.
అన్నా? మాది వేరే ఊరే, ఇంకటిగాడు మా దోస్తు, ఇంకటిగా నేను కలిసి దొంగతనం చేసినావు. ఇక అమ్ముతాను దొరుకుతాడని నేను అమ్మినా.
అంటే మీరు చేసిన దొంగతనానికి నేను బలైనట్టు. చల్ నా పైసలు నాకు ఇచ్చాయి.
నీ పైసలు ఎక్కడి? నా పైసలు ఇవ్వరాక నీకు షట్టర్లు అమ్మినా, నువ్వు నాకు పైసలు ఇచ్చినావు గంతే. ఇంతకుముందు ఏమన్నా గుర్తు తెచ్చుకో.
ఇగో నీకు 1000 ఇచ్చిన ఇప్పటి సందివి నా షటార్లు, నీయి కాదు.
గుర్తొచ్చిందా? ఇంతకుముందు ఏమన్నావు? షట్టర్లు నీ పైసలు నాయి, ఇంకేంది బాయ్ పోతానా.
ఎటు పోతావు? షటర్లకు పైసలకు చెల్లైంది, వాళ్ళకు తలవాలేసిర్రు, నేను కూడా నీకు తలవాలు వెయ్యాలి కదా.
బిడ్డ ఇంకొకసారి దొంగతనం చేయాలి, చెండలు చెండలు తీస్తా.
అయిపోయి.